సుబ్బారావు గారు, రిటైర్ అయ్యాక నెల నెలా ఆదాయం వస్తే ఎంత సౌఖ్యంగుంటుందో కదా!
మీరు కూడా ఇలానే ఆలోచిస్తున్నారా? రిటైర్మెంట్ తర్వాత కూడా స్థిరమైన ఆదాయం రావాలి మరియు స్వామివారి నగరం తిరుపతిలో మీ బంధం ఎప్పటికీ కొనసాగాలి అనిపిస్తోందా? అయితే ఇదే సరైన సమయం. Sri Vaibhavam Inn, Tirupati first RERA approved service apartment project. ఇక్కడ ఫ్లాట్లు 29 లక్షల నుండి ప్రారంభమవుతాయి. ప్రతి నెల స్థిరమైన అద్దె ఆదాయం, 15 ఏళ్ల గవర్నమెంట్ రిజిస్టర్డ్ లీజ్ అగ్రిమెంట్తో. ఉదాహరణకి మీరు ఒక 1 BHK flat తీసుకుంటే ధర 29 లక్షలు. అలాగే ఎమ్యూనిటీస్, GST మరియు ట్యాక్సులు కలిపి మొత్తం 33,60,000 వరకు వస్తుంది. మొదటి సంవత్సరంలో మీరు 15,000 రెంటల్ ఆదాయం పొందుతారు. ప్రతి సంవత్సరం 5% వృద్ధితో ఈ రెంటల్ అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. 15వ సంవత్సరానికి ఆ రెంటల్ అమౌంట్ సుమారు 29,000 వరకు నెలకు పెరుగుతుంది. ఇలా 15 సంవత్సరాల వ్యవధిలో మొత్తం 38 లక్షల వరకు రెంటల్ రూపంలో ఆదాయం పొందవచ్చు. ఇంకా మెయింటెనెన్స్, టెనెంట్ టెన్షన్ ఏమీ లేదు. Zero EMI till possession, ప్రతి సంవత్సరం 10 రోజుల ఉచిత బస, రెరా, TUDA Approval మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉన్నాయి. రిటైర్మెంట్ అంటే ఆగిపోవడం కాదు, కొత్త ఆరంభం. భక్తితో కలిసిన భద్రత. అదే శ్రీ వైభవం ఇన్. ప్రతి నెల వచ్చే ఆదాయంతో మనశ్శాంతి, భక్తి, భవిష్యత్తు అన్నీ ఒకే చోట. ఇప్పుడే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ సైట్ విజిట్ బుక్ చేసుకోండి.